ధర్మ కర్మ సహన దాన సత్య క్షత్రియ పుత్ర వీర శూర విజయ కుబేర వినయ విధేయత మిత్ర.
అయోధ్య రాముడు తిరుమల వాసుడి అంశం మనదే. కృష్ణుడు జైనుడు గౌతమ బుద్ధుడు క్షత్రియ ఘనులే. ప్రచండ తేజం మనమే, ప్రభంజనం మన కులమే. సృష్టిని నడిపే సూర్యుడు చంద్రుడు క్షాత్ర ధర్మ ప్రతిబింబమే.
ధర్మ కర్మ సహన దాన సత్య క్షత్రియ పుత్ర వీర శూర విజయ కుబేర వినయ విధేయత మిత్ర.
భువి తేజం భువి తేజం యుగ యుగాల నవతేజం, చరిత్ర పుటల ఉత్తేజం కలబోసిన రవితేజం.
ప్రణవాక్షర బీజం ఓహో ప్రణవాక్షర బీజం, అహో క్షాత్ర తేజం ఓహో నమో క్షాత్ర తేజం. ధర్మ పాలన అధర్మ ఖండన శత్రు సంహరణ నర నరమున.
మన రాష్ట్ర అధ్యక్షులు, పెరిక సంఘం అధ్యక్షులు మద్దా లింగయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే గటిక విజయ్ కుమార్ గారు, మన రాష్ట్ర పెరికకుల ఆత్మగౌరవ భవన చైర్మన్, వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ధర్మ కర్మ సహన దాన సత్య క్షత్రియ పుత్ర వీర శూర విజయ కుబేర వినయ విధేయత మిత్ర. ఈర్ష క్రోధం అసూయలేని శుద్ధి నిండిన హృదయం, సంక్షేమం సౌశీల్యం పరులకు చేయూత అందించడం,
తత్వం సాంప్రదాయం నిత్యం దైవయాగం, మహావిష్ణువర ప్రసాదమేగా క్షత్రియ రాజరికం. మన పూర్వరాజుల వీర చరితలే క్షత్రియ కీర్తి కిరీటం.
కులం కన్నా గుణం గొప్పదని చాటి చెబుదా, మన క్షత్రియులంతా ఒకటై కదిలి విజయ భేరి మోగిద్దాం. ధర్మ కర్మ సహన దాన సత్య క్షత్రియ పుత్ర వీర శూర విజయ కుబేర వినయ విధేయత మిత్ర.
భువి తేజం భువి తేజం యుగ యుగాల నవతేజం, చరిత్ర పుటల ఉత్తేజం కలబోసిన రవితేజం.
ప్రణవాక్షర బీజం ఓహో ప్రణవాక్షర బీజం, అహో క్షాత్ర తేజం ఓహో నమో క్షాత్ర తేజం.
రాజు క్షత్రియ పటేలు సింఘు వర్మ సింధియ సోలంకి, షెకావత్ సింహ రాజ్పుత్ చౌహాన్ పవారు అగ్నికుల క్షత్రియ, అందరం ఒకటై అడుగేద్దాం ఆదర్శంగా నిలబడదా. సమ సమాజ స్థాపనకై సాటి వారి ఉన్నతికై చేయి చేయి కలుపుదాం, చైతన్యం రగిలిద్దాం.
జై పెరిక, జై బీసీ, జై బీసీ.
కొద్ది గట్టిగా అంటే గట్టిగా నినాదాలు.
ఈనాటి పెరికకుల పురగిరి క్షత్రియ కార్తీక వనభోజన మహోత్సవం ఆత్మీయ సమ్మేళన మహోత్సవానికి విశిష్ట అతిథిగా మన మాట మన్నించి వచ్చినటువంటి ఈ కార్యక్రమం సందర్భంగా స్వాగతం, సుస్వాగతం, నమస్సుమాంజలి. సో ఈ పెరిక జాతి గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని, పెరిక జాతి యొక్క కలయికని, స్ట్రెంగ్త్ ని తెలియజేయాలనే ఉద్దేశంతో ఇవాళ మనం ఎల్బీ నగర్ జోన్ లో కార్తీక వనభోజన మహోత్సవం ఏర్పాటు జరిగింది. పెరికకుల లక్ష్యాలు ముఖ్యంగా చెప్పుకుంటే పెరికల వృత్తి లేదు, వృత్తి ఎప్పుడో పెద్దల తాతల తరంలో అయిపోయింది. వృత్తి లేని సందర్భంలో ఏ వృత్తి చేయాలి, ప్రతి ఒక్కరికి ఒక వృత్తి ఉంది, మనకి లేదన్న టైంలో కేవలం విద్యను నమ్ముకొని, చదువు నమ్ముకొని, సరస్వతి దాన్ని నమ్ముకొని ప్రభుత్వ ఉద్యోగాలు, మన లక్ష్యాలు రెండు, మనము చదువులు రాణించాలి, ఉద్యోగాలు రాణించాలి, వ్యాపారాలు రాణించాలి. రెండోది మనకు కావాల్సినటువంటి రిజర్వేషన్ కోసం మనం అందరూ పోరాడాలి, రిజర్వేషన్ ని దక్కించుకోవాలి. అవునా కాదా? అవునైతే చప్పట్లు కొట్టండి గట్టిగా. అదేవిధంగా మన లక్ష్యాలు రెండు పెట్టుకున్నాం. బీసీ 60% రిజర్వేషన్ కోసం పోరాడాలి. ఇవాళ పెరక కులం హైదరాబాద్ లో దాదాపు ఎల్బీ నగర్ లోనే 1000 కుటుంబాలు, హైదరాబాద్ ప్రాంతంగా దాదాపు ఒక 3000 కుటుంబాలు ఉన్నాయన్న. ఈ కుటుంబాలన్నీ కూడా ఉద్యోగాలు, వ్యాపారం చేసుకుంటూ ఇక్కడ బతుకుతున్నాము. మాకు కోకాపేటలో స్థలం ఉంది. ఆ స్థలానికి ఇప్పటి వరకు అందరం కూడా బిల్డింగ్ కట్టుకుందామంటే ప్రభుత్వం నుంచి మీలాంటి పెద్దలు సహకరిస్తే అక్కడ కోకాపేటలో మహిళలకి అందరికి కూడా చదువుకోవడానికి హాస్టల్ వసతి ఏర్పడుతుందన్న. దయచేసి దానికి మాకు మంజూరు చేయించి దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ, రెండో విషయం, మాకు పెరకకుల కార్పొరేషన్, పెరకకుల అన్న పెరకకుల కార్పొరేషన్ మాకు ఇచ్చారన్న. ఆ పెరకకుల కార్పొరేషన్ ఇచ్చినందుకు పొన్నమన్న మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అదేవిధంగా దీనికి చైర్మన్ త్వరలో నియమించి మా సమస్యలు పరిష్కరించడానికి ఒక అందరికి 50 కోట్లు ఎంత చేశారు, 100 కోట్లు ఇవ్వాల్సిందిగా మా అందరి తరఫున గట్టి చప్పట్లు కూడా అడుగుతున్నాం. పొన్నమన్నని 100 కోట్లు ఇవ్వండి, మా చదువుల బిడ్డలకి, మా ఆడపిల్లలకి వాళ్ళకి అవకాశం దొరుకుతాయన్నా వీలైన తొందరలో చైర్మన్ పదవులు కూడా ఇస్తూ, అదేవిధంగా ఎల్బీ నగర్ లో మల్లన్న ఒక అన్న మన ఎల్బీ నగర్ లో దాదాపు ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా ఒక్క 1000 గజాలు జాగా ఇస్తే ఒక మంచి బిల్డింగ్ కట్టుకునే ప్రయత్నం చేస్తా ఉన్నా. దయచేసి మా కోరికను మన్నించవలసిందిగా ముత్తినేని వీరన్న ద్వారా కూడా అభ్యర్థిస్తూ ఈ కార్యక్రమం నెక్స్ట్ కూడా అన్న ద్వారా ముందుకు తీసుకెళ్తే కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెరకకుల బిడ్డలందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ thank you, thank you very much.
ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ఉన్న సుందరి వీరభాస్కర్ గారికి, మనకి ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీసీల ఆత్మగౌరవ ప్రతీక, బీసీల ఆత్మ బంధువు, మన బీసీ టైగర్ పొన్నమన్న గారికి అందరూ కూడా కరతాళ ధ్వనులతోని మరి చప్పట్లతోని స్వాగతం పలుకుతూ, పెరక కులానికి వృత్తి లేదు, అది గమనించిన కాంగ్రెస్ పార్టీ ఆ రోజు బీసీ డిక్లరేషన్ కమిటీ చైర్మన్ పొన్నమన్న గారు ఈ కులానికి కార్పొరేషన్ ఉండాలి, ఈ కార్పొరేషన్ ద్వారా అభివృద్ధి చెందాలని ఆలోచన చేసిన మన అందరి అన్న పొన్నమన్న విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇవాళ పెరక కులానికి కార్పొరేషన్ వచ్చింది. 50 కోట్ల బడ్జెట్ కూడా కేటాయింపు చేసిన దాంట్లో ముఖ్యంగా ఉన్న వ్యక్తి మన పొన్నం ప్రభాకర్ గారికి నిజంగా మనం అందరం కూడా రుణపడి ఉన్నాం. ఇలా ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా మన చెంతకొచ్చి మనతో కలిసి ఉంటాను, మీకు అండగా ఉంటాను అని ఇక్కడికి విచ్చేసిన పొన్నమన్నని మాట్లాడవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
సభకు నమస్కారం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మిత్రులు మన పెరక బంధువు సుందరి వీరభాస్కర్ గారు, ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, వికలాంగుల సంస్థ చైర్మన్ వీరన్న గారు, మిగతా పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం. కేవలం ఒకటే నిమిషంలో నేను కొన్ని విషయాలు మనందరి తరఫున మంత్రి గారి దృష్టికి తేవాలనేదే ప్రధాన ఉద్దేశం. సార్, రాష్ట్రంలో ఎంబీసీ కార్పొరేషన్ పెట్టారు, మీకు కూడా తెలుసా విషయం. దాదాపు 1000 కోట్ల రూపాయలు కేటాయిస్తామని అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ చెప్పింది. 1000 కోట్లు కేటాయించారు కానీ 1000 రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదు. ఇప్పటి వరకు కూడా ఎంబీసీలో ఏ ఏ కులాలు ఉన్నాయో కూడా నిర్ధారణ జరగలేదు. దయచేసి పొన్నం ప్రభాకర్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎవరైతే సంచార జాతులు ఉంటారో, ఎవరైనా అణగారిన వర్గాలు ఉంటారో, విద్య, ఆర్థిక, సామాజిక రంగాల్లో వెనుకబడి ఉంటారో వాళ్ళందరినీ కూడా ఎంబీసీ జాబితాలో చేర్చి ఆ ఫండ్స్ను సద్వినియోగం చేయాలని మీ అందరి తరఫున మంత్రి గారిని కోరుతున్నాను. అత్యంత వెనుకబడిన సంచార కులాల్లో పెరక కులం కూడా ఒకటి కాబట్టి, వృత్తి కూడా లేదు కాబట్టి పెరక కులాన్ని ఎంబీసీ జాబితాలో చేర్చాలని మిమ్మల్ని సవినయంగా కోరుతున్నాం సార్. అలాగే సార్, గత గవర్నమెంట్ అనేక పోరాటాల తర్వాత వాస్తవంగా చెప్పాలంటే ప్రతి జిల్లాలో, ప్రతి మండల కేంద్రంలో, ప్రతి నియోజకవర్గ కేంద్రాల్లో అప్పుడు కుల సంఘాల భవనాలు ఉండేది. ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళ ఫండ్స్ ఇచ్చి భవనాలు కట్టేది. కేసీఆర్ గవర్నమెంట్ మండలాలలో, జిల్లాలలో, నియోజకవర్గాలలో సిడిఎఫ్ నిధుల నుంచి కానీ, కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ నిధుల నుంచి కానీ, ఎస్డిఎఫ్ నుంచి కానీ ఆ నిధులు ఇవ్వవద్దని రూల్ పెట్టి రాష్ట్రం మొత్తం మీద ఒకటే బిల్డింగ్ కడతామని చెప్పేసి హైదరాబాద్లో అన్ని కులాలకు బిల్డింగ్ ఇచ్చారు. ఓకే, సంతోషం. కానీ ఆ గవర్నమెంట్లో కాగితాలలో నిధులు ఇచ్చారు తప్ప డబ్బులు ఇవ్వలేదు. దయచేసి ఈ గవర్నమెంట్లో మీరు అన్ని మా పెరక కులంతో పాటు అన్ని కుల సంఘాలకు డబ్బులు ఇచ్చి ఆ భవనాలు నిర్మించి మీ చేతులతోనే ప్రారంభించాలని మిమ్మల్ని సవినయంగా ప్రార్థిస్తున్నాం సార్. అలాగే సార్, గతంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. మా కులానికి కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. మా వీరన్న గారు కార్పొరేషన్ చైర్మన్ గా నియమించారు. దానికి మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం. మీకు ఈ సందర్భంగా మా పెరకజాతి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. కానీ సార్, మేము మిమ్మల్ని కోరేది ఏంటంటే కార్పొరేషన్ కూడా కొన్ని నిధులు ఇస్తే మా కులంలో ఎవరెవరు వెనుకబడతారు, ఎవరెవరికి ఏం అవసరం అని నిర్ధారించి ఇవ్వడం సాధ్యమవుతుంది. మీకు అన్ని విషయాలు తెలుసు. బీసీ కార్పొరేషన్, ఈ కుల కార్పొరేషన్లకు ప్రత్యేకంగా కూడా నిధులు ఇవ్వాల్సిన అవసరం లేదు. బీసీ కార్పొరేషన్కు లేకుంటే బీసీ కుల సంక్షేమానికి ఏవైతే నిధులు ఇచ్చారో దాన్ని జనాభా ప్రాతిపదికన ఆయా కార్పొరేషన్లకు పంచితే కూడా కార్పొరేషన్ల ఆధ్వర్యంలో పనులు చేసుకోవడానికి వీలుంటుందని నేను మంత్రి గారికి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. సార్, మంత్రి గారు, గతంలో అనేక రాష్ట్ర ప్రభుత్వాల్లో ఒక నిబంధన ఉంది. అదేంటంటే ఆయా కులాలలో ఎవరైనా సంక్షేమ సంఘాలు పెట్టుకొని కొంత ఫండ్ కనుక రేజ్ చేసుకుంటే దానికి గవర్నమెంట్ మ్యాచింగ్ ఫండ్ ఇచ్చే ఒక రూల్ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా జీవో ఉంది. అయితే మా పెరక కులం సంఘం తరఫున కులంలో ఉన్న ఎవరికైనా పేదలకు సహాయం చేయడానికి 1 కోటి రూపాయలతో ఒక నిధిని తయారు చేసుకున్నాం. మేము ఇంకొక కోటి రూపాయలు కూడా జమ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ 2 కోట్లకు ప్రభుత్వం కూడా ఒక 2 కోట్లు మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తే మా కులంలో ఉన్న పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసుకుంటామని మీకు ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాం. గతంలో బీసీ బంధు అని కార్యక్రమం పెట్టారు. అన్ని కులాలను అందులో చేర్చలేదు. దాని మీద అప్పుడు పొన్నం ప్రభాకర్ కూడా ప్రతి బీసీ కులానికి బీసీ బంధు వర్తింపజేయాలని డిమాండ్ చేసి ధర్నా కూడా చేశారు. కాబట్టి ఇప్పుడు మీ చేతిలోనే అధికారం ఉంది. అన్ని కులాలకు బీసీ బంధు కింద ఆర్థిక సాయం అందించాలని కోరుతూ దేశ రాజకీయాలని మనం చూస్తున్నాం. రాబోయే కాలంలో బహుజన ఉద్యమాలు, బీసీ ఉద్యమాలు వస్తాయి. ఇందులో బీసీ నాయకత్వం ఎదగాల్సిన అవసరం ఉంది. పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు ఇంకా అత్యున్నత స్థాయికి ఎదగాలి. వారికి మేము మా కులం తరఫున సంపూర్ణంగా మద్దతుగా అండగా ఉంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Right.
ఇప్పుడు మన విశిష్ట అతిథి గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
గట్టిగా అంటలేరా? జై పెరిక. గట్టిగా అంటలేదు, అందరూ అంటలేరు. ఎందుకు? ఇంకా లింగయ్య గారు కొంత ఐక్యత తేవాల్సి ఉంది. సంధ్యారాణి గారు మహిళల గొంతు పెంచాల్సి ఉన్నది. వీరన్న, అదేవిధంగా గట్టిగే, మిగతా శ్రీనివాస్ గారు అందరూ కూడా కలిసి ఇంకా సంఘానికి గేటు బయట రాజకీయం, గేట్ లోపల సంఘం ఐక్యంగా ఉండాలని కోరుకుంటా. అలా బలహీన వర్గాల సంఘానికి సంబంధించి రాజకీయాలు బయట చేసుకొని ఇక్కడికి వచ్చినాక అందరం కూడా కలిసి సంఘ శ్రేయస్సు కొరకు పనిచేయాలని నేను ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ, ఈరోజు పెరిక సంఘం పక్షాన వనభోజనాలను ఏర్పాటు చేసుకొని కార్తీక మాస వనభోజనాల సందర్భంగా పరస్పరంగా అందరం కలుసుకొని ఆప్యాయతంగా చర్చ చేసుకొని సంఘ అభివృద్ధితో పాటుగా మనందరం కూడా వ్యక్తిగతంగా కుటుంబాలుగా ఏ విధంగా ఎదగాలనేటువంటి ఒక మార్గదర్శకత్వం తీసుకునేటువంటి ఈ రోజు నన్ను ఆహ్వానించినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా తెలంగాణ రాష్ట్ర బలహీన వర్గాల శాఖ మంత్రి కంటే ఎక్కువగా ఒక ఉద్యమకారుడిగా, బీసీ బిడ్డగా తప్పకుండా ఈరోజు పెరిక సంఘానికి ఉన్నటువంటి సమస్యలు కానీ మిగతా కులాల బలహీన వర్గాలకు ఉన్నటువంటి అంశాల పట్ల రాబోయే కాలంలో, ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఒక దేశానికి మార్గదర్శిగా ఉండే విధంగా సర్వే కార్యక్రమం, కుల సర్వే కార్యక్రమం ప్రారంభించింది. అదేవిధంగా ఈ యొక్క కుల సర్వేను వ్యతిరేకించే కొంతమంది, కొన్ని వ్యక్తులు, కొన్ని పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఇది రేపు పొద్దున బలహీన వర్గాలకు సంబంధించి ఒక దిక్సూచిగా మారబోతా ఉంది. కాబట్టి అందులో పెరిక కులం కూడా ఒక అభివృద్ధి దిశగా, అది ఎంబీసీ కావచ్చు, తదితర విషయాల్లో ఏ విధంగా లాభం చేకూరాల్లో ఒక మార్గదర్శకత్వంగా మీ అందరితో సంప్రదించి ఒక డైరెక్షన్ తీసుకుందామనే కూడా మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా తప్పకుండా ఇప్పటికే వీరన్న గారు కాంగ్రెస్ పార్టీలో మరి ఆ విభాగానికి అధ్యక్షుడిగా చేయడం, ప్రభుత్వం రాగానే అదే విభాగానికి కార్పొరేషన్ చైర్మన్ గా వేయడం జరిగింది. దాంతో పాటుగా గతంలో కేటాయింపబడ్డ మీ స్థలానికి త్వరలోనే ఈ మొదటి సంవత్సరం ఏ సంఘానికి కూడా నిధులు ఇవ్వలేదు. కారణం ఆర్థిక పరమైనటువంటి అంశాలు ఈ రాష్ట్రంలో అనేక ఉన్నాయి కాబట్టి ఏ సంఘానికి కూడా ఇవ్వలేదు. వచ్చే సంవత్సరం అన్నిటి కూడా పేదల మేనర్ల భవనాలు నిర్మించే విధంగా అన్ని కుల సంఘాలకు నిధులు కేటాయించే ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం రాగానే ఎన్నికలకు ముందు చెప్పినట్టుగా కార్పొరేషన్లు కేటాయించింది. పెరిక కార్పొరేషన్ కూడా శాసనసభలో ప్రవేశపెట్టి ఆమోదింపజేసుకున్నాం. దాంట్లో భాగంగా 50 కోట్ల రూపాయలు ముందుగా బీసీ కార్పొరేషన్ నిధులున్నా ఎమ్మెల్యే కార్పొరేషన్ ఉన్నటువంటి 50 కోట్ల రూపాయల ప్రణాళికను తయారు చేసి తద్వారా కొంత నిరుద్యోగ ఉపాధి అవకాశాలకు సంబంధించి మెరుగుపరిచేటువంటి కార్యాచరణ చేస్తాం. ఒకవేళ మొదటి ఆర్థిక సంవత్సరంలో ఏదైనా ఒడిదుడుకులు ఉన్నా, ఇబ్బంది ఉన్నా వచ్చే సంవత్సరానికి బలహీన వర్గాలకు సంబంధించిన గొంతు, అప్పటికి కుల సర్వే నివేదికలు ప్రభుత్వం తప్పనిసరి పరిస్థితుల్లో మనందరికీ సరైన విధంగా నిధులు కేటాయించే పరిస్థితి ప్రభుత్వం కూడా అందుకు సానుకూలంగా గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఉన్న దృష్ట్యా మన వాటా ఎవరెంతో వారికంత అనేటువంటి రాహుల్ గాంధీ గారి మాట ప్రకారంగా, పెరిక సంఘ జనాభా ప్రకారంగా మన యొక్క కుల అభివృద్ధికి సంబంధించి అన్ని రకాలుగా హక్కుగా భావించి తీసుకుందామా అని మనం చేస్తూ మరొక్కసారి మీ అందరికీ సందర్భంగా వనభోజన కార్యక్రమం ఇదొక సోషల్ యాక్టివిటీ, అందరం పరస్పరం కలుసుకుంటాం, మంచి చెడు మాట్లాడుకుంటాం. ఈ సందర్భంలో ఒక మాట మాత్రం నేను ఒక విద్యార్థి నాయకుడిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తల్లిదండ్రులు కష్టపడండి, ఎంతో ఒక పూట తిన్నా తినకపోయినా పిల్లల ఉజ్వల భవిష్యత్తు కొరకు మాత్రం కష్టపడి మంచి చదువు మాత్రం చదివండి. ఈ రోజునటువంటి పోటీ ప్రపంచంలో పిల్లలు చదువుకుంటే ప్రయోజకులుగా మారితే ఆ కుటుంబం మొత్తం స్వరూపం మారిపోతుంది. ఒకవేళ మీరు పిల్లల పట్ల నిర్లక్ష్యం వహించి ఇబ్బంది ఉంది కదా అని ఏదైనా ఇంకా వృత్తిపరంగా ఏదైనా కార్యక్రమం జరిగితే ఇబ్బంది అవుతుంది. దయచేసి చదువుకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని సందర్భంగా కోరుతూ మరొకసారి అందరికీ నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
అదిగదిగో పెరుకోళ్ల ఉనికి పోరాటం,
అదిగదిగో పెరుకోళ్ల ఉనికి పోరాటం,
సమాజాన ప్రగతికై పడుతున్న ఆరాటం,
సమాజాన ప్రగతికై పడుతున్న ఆరాటం,
బ్రతుకు కొరకు పుడమి ఒడిలు చేసేరు వ్యవసాయం.